గద్దర్ అంటే ప్రజల ఆస్తి. ఆ ప్రజల ఆస్తి తీసుకుపోయి పనికి మాలిన కొడుకులకు అవార్డు ఇస్తా అంటే మనసుకి ఎంత బాధ కావాలి? గద్దర్ అన్న అవార్డు ప్రజాస్వామ్యవాదులకు ఇవ్వాలి. గద్దర్ అన్న అవార్డు ప్రజా జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అంతే తప్ప రంగుల ప్రపంచంలో వ్యభిచారం ఎట్ట చేయాలనో చెప్తున్నటువంటి, పట్ట పగలు ప్రజలంతా చూస్తుంటే ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రజాస్వామ్య ముసుగులో వ్యభిచారం ఎట్లా చేయాలి, దొంగతనం ఎట్లా చేయాలి, దోపిడీలు ఎట్లా చేయాలి, ప్రజా సంపదని ఎట్లా కొల్లగొట్టాలి. ఒక పోలీస్ వ్యవస్థ మీద మూత్రం పోస్తాడు ఆయన పుష్ప సినిమాలో. మన రక్షక భటుల మీద మూత్రం పోసేటువంటి వాళ్ళకు నువ్వు అవార్డులు ఇస్తావు అంటే ఇలా పోలీస్ వ్యవస్థ నువ్వు ఎట్లా చూస్తున్నట్టు? నీ గేట్ కాడ కుక్కలా లేమన్నా? ఏ లెక్కతో చూస్తున్నట్టు నువ్వు? ఇది పోలీస్ వాళ్ళు కూడా ఎంతో కొంత ఆత్మగౌరవంతో మాట్లాడవలసినటువంటి సందర్భం. చాలా బాధ అనిపించింది నాకు పిల్లలు చెప్తుంటే విన్నా నేను. కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా పాపం వాళ్ళు నోరు తెరిచేది ఉండదు. వాళ్ళ జీవితం అంతా రాజకీయ నాయకుల గస్తీ కాసుడు, వాళ్ళు చెప్తే నన్ను కొట్టుడు, వాళ్ళకి ఇష్టం లేకుండా మనసు చంపుకొని కూడా వాళ్ళు అబద్ధాలు ఆడాలి, అక్రమాలు చేయాలి, తప్పులు చేయాలి, అన్నీ చేయాలి. కాబట్టి తెలంగాణ ప్రజలు రియలైజ్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా నేను గద్దర్ అన్న అభిమానులకు చెప్తున్నా, ప్రజా సాహిత్యాన్ని ప్రేరేపించేటువంటి మేధావులకు చెప్తున్నా, కవులు గాయకులు అందరికీ చెప్తున్నా నేను ఈ మాట. మనం ఎక్కడైతే పొరపాట్లు జరుగుతాయో ఆ టైంలో మనం మాట్లాడకపోతే మనం బతికున్నా చనిపోయినటువంటి పీనిగలతో సమానంగా నేను భావిస్తా. కాబట్టి స్పందించి మాట్లాడాలి.